వారానికి 3 సార్లు కనుక తప్పకుండా ఈ రెమెడీని మీరు మీ స్కిన్ పైన కనుక అప్లై చేస్తే మీకు నల్ల మంగు కానీ, నల్ల మచ్చలు కానీ, మొటిమలు కానీ, ఓపెన్ పోర్స్ కానీ ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా ఈజీగా క్లియర్ అయిపోతాయి. ముందుగా మీరు చేయాల్సిందేం లేదు. ఈ ప్రాసెస్ని స్టార్ట్ చేసే ముందు ఒక టమాటాని తీసుకోండి. దీన్ని సగం కట్ చేయండి. టమాటాతో మనం కనుక స్క్రబ్ చేసుకోవడం వల్ల మన ఫేస్ పైన ఉన్న డెడ్ స్కిన్ అంతా రిమూవ్ అయిపోతుంది. ట్యాన్ కూడా ఈజీగా రిమూవ్ అయిపోతుంది అనమాట. ఇలా స్క్రబ్ చేయాలంటే మనకు కావాల్సింది కొద్దిగా షుగర్ని ఇలా తీసుకొని ఒక కప్లో దాంట్లో టమాటాని డిప్ చేయండి. ఇలా డిప్ చేసిన తర్వాత మీ చర్మం పైన అంటే మీ మొహం పైన ఎక్కడైతే నల్ల మచ్చలు, మంగు, ఇలాంటి మొటిమలు, ఓపెన్ పోర్స్ ఎక్కడైతే ఉంటాయో వాటి దగ్గర ఈ టమాటాని పెట్టేసి ఫేస్ పైన మెల్లగా స్క్రబ్ చేయాలి. ఇలా చేయడం వల్ల స్కిన్ అనేది చాలా స్మూత్గా కూడా అవుతుంది. ఎందుకంటే స్క్రబ్బింగ్ వల్ల మనకి డెడ్ స్కిన్ అంతా రిమూవ్ అవడానికి చాలా అవకాశం ఉంది. కాబట్టి ఇలా నెమ్మదిగా మీరు స్క్రబ్బింగ్ అనేది చేసుకోవాలి. ఇలా మీరు కంపల్సరీ వారానికి 3 సార్లు మీరు ఇలా యూజ్ చేసుకుంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. క్రమం తప్పకుండా చేయాలి. ఏదో ఒకసారి చేసాం మళ్ళీ ఇంకెందుకులే అనుకోకూడదు. కాబట్టి మిస్ అవ్వకుండా క్రమం తప్పకుండా చేయండి. తర్వాత మనము స్క్రబ్బింగ్ చేసిన తర్వాత వాటర్తో క్లీన్ చేసినాక మనం ఇక్కడ జాజికాయని తీసుకోవాలి. జాజికాయ మీ అందరికీ తెలిసిందే. టమాటా అయితే ఇంకా అందరికీ కిచెన్లో అవైలబులే. ఇంకా జాజికాయ అయితే ప్రతి ఒక్కరి ఇళ్ళలో సహజంగా ఉంటుంది. ఉండని వాళ్ళు మార్కెట్లో దొరుకుతాయి మనకి షాప్లలో, అక్కడ నుంచి తెప్పించుకోండి. ఇలా మీరు జాజికాయని మెత్తగా ఇలా పౌడర్ని చేసుకోవాలి. మీరు మిక్సీలో వేసుకున్నా సరే, లేదంటే ఇలా మెత్తగా తురుముకున్నా సరే మనకి ఈజీగా మనకు జాజికాయ పౌడర్ అనేది రెడీ అయిపోతుంది అన్నమాట. ఇలా కొద్దిగా ఇలా జాజికాయ పౌడర్ని రెడీ చేసుకోవాలి. జాజికాయ వల్ల మనకి pigmentation అనేది చాలా రిమూవ్ అవుతుందండి. ఎందుకంటే జాజికాయ అనేది మనకి pigmentation రిమూవ్ చేయడానికి చాలా మంచిగా వర్క్ అవుతుందన్నమాట. మన మొహం పైన ఎంత నల్లగా మనకి మంగ అనేది వచ్చేసినా కూడా జాజికాయ వాటిని రిమూవ్ చేయడానికి బాగా పనిచేస్తుంది అన్నమాట. చర్మాన్ని మృదుగా కూడా చేస్తుంది. ఎందుకంటే కొద్దిగా గరుకుతనం ఉంటుంది కాబట్టి జాజికాయలో మనకి చర్మం కూడా చాలా స్మూత్గా అవుతుంది. తర్వాత ఇక్కడ మనం యాడ్ చేసుకోవాల్సింది పచ్చి పాలు. ఇక్కడ పచ్చి పాలనే తీసుకోండి, కాచిన పాలని తీసుకోకుండా పచ్చి పాలని కొద్దిగా యాడ్ చేయండి. మనం ఇక్కడ ప్యాక్ రెడీ చేసుకోవాలి కాబట్టి కొద్దిగా పచ్చి పాలని ఇందులో యాడ్ చేయండి. తర్వాత కొద్దిగా పసుపుని యాడ్ చేయండి. మీలో బాయ్స్ కనుక యూజ్ చేస్తే మీరు పసుపు యాడ్ చేసుకోవాలి, ఎందుకు మాకు మొహమంతా ఎల్లో కలర్ అయిపోతుందని అనుకుంటే మాత్రం పసుపుని మీరు స్కిప్ చేయొచ్చు, ప్రాబ్లం ఏమి లేదు. కాకపోతే పసుపు కూడా మనకి చర్మం రంగు మారడానికి బాగా మనకి పనిచేస్తుంది కాబట్టి ఇక్కడ పసుపుని యాడ్ చేసుకుంటే ప్రాబ్లం ఏమి ఉండదు. మాకు బాయ్స్ యూజ్ చేసుకుంటే మొహం అంతా పచ్చగా అవుతుందని అనుకునే వాళ్ళు స్కిప్ చేయొచ్చు, ప్రాబ్లం అయితే ఏమీ లేదండి. కాబట్టి మా బాయ్స్కి గర్ల్స్కి కలిపి చెప్తున్నాను నేను ఇక్కడ. ఇలా ఈ మూడింటిని కలిపేసి ఫేస్ పైన మీరు దీన్ని ప్యాక్ అయితే వేయండి.
టమాటాతో స్క్రబ్ చేసుకున్న తర్వాత క్లీన్ చేసి మీరు ఈ ప్యాక్ని రెగ్యులర్గా వేసినట్టయితే మీకు మంగ అనేది అస్సలు ఉండదు. ఎలాంటి ప్రాబ్లమ్ ఈజీగా రిమూవ్ అవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.